హలో గైస్, అందరికీ నమస్తే. Welcome to Bala Talks. So ఈ మధ్యకాలంలో ఒక వీడియో చూసిన, అది వైజాగ్లోని ఒక ఫేమస్ హోటల్లో ఒక వివాదం జరిగింది. ఆ వివాదం తర్వాత నాకు ఆ హోటల్ గురించి తెలిసింది. అంటే ఆ హోటల్ చాలా ఫేమస్ హోటల్ అని నాకు ఇన్ని రోజులు తెలియదు. కాకపోతే ఒక వివాదం తర్వాత అది చాలా పెద్ద హోటలు, ఆ హోటల్ పేరు ప్రఖ్యాతలు ఈ వివాదం తర్వాత ఆ హోటల్ కోల్పోయింది అని చాలామంది అంటుంటే నేను విని ఆ హోటల్లో ఏం జరిగింది అనే దాని గురించి తెలుసుకోవడం జరిగింది. అయితే ఆ హోటల్ పేరు Rayudu Gari Military Hotel. ఇది చాలా ఫేమస్ హోటల్. ఇది వైజాగ్కి దగ్గరలో కొత్త బ్రాంచ్ ఓపెన్ చేశారు. సో ఆ హోటల్లో ఏం చేశారంటే కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి సెట్ని ఆ హోటల్లో వేశారు. ఆ సెట్టు ఎలా ఉంది అంటే జయ విజయులతో కూడిన ఆనంద నిలయం మాదిరిగానే ఉంది అని హిందుత్వవాదులు, స్వామివారులు తీవ్రంగా స్పందిస్తున్నారు. అంటే ఒక నాన్ వెజ్ సర్వ్ చేసే హోటల్లో ఇలాంటి సెట్ వేయడము మన హిందువులు అమితంగా ప్రేమించే ఆరాధ్య దైవము శ్రీ వెంకటేశ్వర స్వామిని అవమానించేటట్టే అని చాలామంది హిందుత్వవాదులు దీని మీద తీవ్రంగా మండిపడుతున్నారు. వెంటనే ఆ హోటల్లోని ఆ సెట్టుని తీసేయాలి, లేకపోతే మేము ఈ హోటల్ ముందు ధర్నాకు దిగుతామని చాలామంది హెచ్చరిస్తున్నారు. అలాగే టీటీడీకి ఈ హోటల్లో ఈ సెట్టుని తక్షణమే తీసేయాలని తిరుమల తిరుపతి దేవస్థానానికి అయితే కంప్లైంట్ చేశారు. అక్కడికి వెళ్ళి ఆ హోటల్లోని ఆ సెట్టును చూసి ఒక స్వామీజీ మాట్లాడుతూ, కావాలంటే మీరు పది అడుగుల శ్రీ వెంకటేశ్వర స్వామి గారి విగ్రహం పెట్టుకోండి, కానీ ఇట్లాంటి ఆనంద నిలయాన్ని పోలిన సెట్ వేయడము ఏమాత్రం భావ్యం కాదు. అది నాన్ వెజ్ సర్వ్ చేసే, అంటే మాంసాహారం వండి పెట్టే హోటల్లో ఇలాంటి శ్రీవారి సెట్ను వేయడం అంటే హిందువుల మనోభావాలను దెబ్బతీయడమే. కావాలని వీళ్ళు హిందువులను టార్గెట్ చేస్తున్నారు, మన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి గారిని అవమానిస్తున్నారు అని ఆయన చెప్పడం జరిగింది. అయితే హోటల్ నిర్వాహకుల వర్షన్ డిఫరెంట్గా ఉంది. ఏంటి అంటే చాలా ఏళ్ళుగా మేము ఈ బిజినెస్లో ఉన్నాము, మా బిజినెస్లు ఎక్కడెక్కడ ఉంటే అక్కడ కంపల్సరీ మా కులదైవం, మా ఇంటి ఇలవెల్పు శ్రీ వెంకటేశ్వర స్వామి పెద్ద విగ్రహము అక్కడ ఉంటుంది. సో అదేవిధంగా ఇది చాలా పెద్ద హోటల్ కాబట్టి మేము రోజు పూజించే మా ఇష్టదైవం ఆ శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఇది సెట్. కానీ మీరు అనుకున్నట్టు ఆనంద నిలయాన్ని ఇక్కడ మేము చేయలేదు. ఇది కేవలం మూడు నుంచి నాలుగు అడుగుల సెట్ మాత్రమే ఉంటుంది. చాలా దూరం నుంచి చూస్తే మీకు ఇట్లా మేము క్రియేట్ చేసాం కాబట్టి మీకు నిజంగా అక్కడ తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న అనుభూతి కలుగుతుంది తప్పిస్తే మేము ఎక్కడా ఎలాంటి తప్పు చేయలేదు, అపచారం చేయలేదు. అండ్ ఈ చుట్టుపక్కల అంటే ఈ ఏదైతే మండపం లాంటిది ఉందో ఈ మండపం నిర్మాణం పక్కల మేము నాన్ వెజ్ని అయితే సర్వ్ చేస్తలేము, ఓన్లీ వెజ్నే సర్వ్ చేస్తున్నామని వాళ్ళు వాళ్ళ వర్షన్ చెప్పుకోవడం జరిగింది. సో ఇది కరెక్టా కాదా, అంటే వాళ్ళు అక్కడ సెట్ వేయడం కరెక్టా కాదా అనే విషయం గురించి డిస్కస్ చేసే ముందు మనము కొన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. మన ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో యావరేజ్గా ప్రతి ఇంట్లో వెంకటేశు, శ్రీనివాసు, రాము, కృష్ణ, శివ అనే పేర్లు మనము యాదృచ్ఛికంగా చూస్తాం. అంటే మన పేరెంట్స్, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ వాళ్ళ పేరెంట్స్, మనకు ఇష్ట దైవాలైన మనము రోజు కొలిచే పూజించే దేవుళ్ళ పేర్లు మనకు ఎందుకు పెట్టుకుంటారంటే, ఆ పేర్లు పెట్టుకోవడం వల్లనైనా మనిషి చాలా మంచిగా ఉంటాడు, బుద్ధిమంతుడుగా ఉంటాడు, జీవితంలో అభివృద్ధి చెందుతాడు. అండ్ అలాగే మన దేవుళ్ళ పేర్లు బేసిక్గా మనం అనుకుంటాం కదా, దేవుళ్ళ పేర్లు రోజు మనం తలుచుకోవాలి అనుకుంటాం. సో ఆ విధంగా మనము రోజు ఆ దేవుణ్ణి కొలిచినా కొలకపోయినా ఆ పేర్లతో పిలుచుకొని మనం ఆయనకు దగ్గరగా ఉంటాము అని మనము మామూలుగా ఇంట్లో పేర్లు పెడుతుంటాం. సో నా క్వశ్చన్ ఏంటంటే, ఈ పేర్లని అంటే దేవుళ్ళ పేర్లు, దేవతల పేర్లు పెట్టుకున్న ప్రతి ఒక్కరూ పవిత్రంగా ఉంటున్నారా? ఎంతమంది హత్యలు చేయట్లేదు, మానభంగాలు చేయట్లేదు, దొంగతనాలు చేయట్లేదు, తప్పులు చేయట్లేదు. మరి మనకిష్టమైన దైవం పేరు పెట్టుకున్నాం కాబట్టి వాడు తప్పు చేయకుండా ఉండాలా అనే రూల్ ఏమన్నా ఉందా? మానవ నైజం అది. ఎంతమంది ప్రశ్నించారు వీడు దేవుని పేరు పెట్టుకొని దగాకోరు పనులు చేస్తున్నారు, దారుణ పనులు చేస్తున్నాడు అని ఎంతమంది ప్రశ్నించారు? నేనైతే ఇప్పటివరకు ఒక్కరిని చూడలే. అలాగే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కొన్ని వేల వైన్ షాపులు ఉన్నాయి. అందులో సగం వైన్ షాపులకు మన ఇష్ట దైవాలైన వెంకటేశ్వర స్వామినో, శివుణ్ణో, లేకపోతే మన ఆరాధ్య దైవమైన రామున్నో, కృష్ణున్నో, సో ఇలా ఎవరికి ఇష్టమైన దేవుడు ఉంటే ఆ దేవుళ్ళ పేర్లు ఆ వైన్ షాప్లకు పెట్టుకుంటున్నారు. ఎవరైనా ప్రశ్నించారా వైన్ షాపులకి దేవుళ్ళ పేర్లు పెట్టుకోవడం ఏంట్రా ఎదవల్లారా అని ఎవరైనా ప్రశ్నించారా? నేను ఎక్కడా చూడలేదే. అలాగే చికెన్ షాపులు, మటన్ షాపులు, ఎన్నో కళ్ళు కంపౌండ్లు దేవీ దేవతల పేర్లు పెట్టుకున్నాగా మనం చూసినాం. కేవలం పేర్లే కాదు, ఆ షాపుల్లో ఆ దుకాణాల్లో దేవుళ్ళవి పెద్ద పెద్ద సైజు ఫోటోలు పెట్టుకొని వాళ్ళు గర్వంగా ఫీల్ అయ్యే సంఘటనలు మనం చూసినాం. ఎవరన్నా ప్రశ్నించినరా చికెన్ షాప్ పేరు ఎందుకు ఇది పెట్టినావు, లేకుంటే చికెన్ షాప్లో దేవుని ఫోటో ఎందుకు పెట్టినావు, మటన్ షాప్ పేరు ఎందుకు పెట్టినావు, మటన్ షాప్లో దేవుని ఫోటో ఎందుకు పెట్టినావు అని ఎవరన్నా ప్రశ్నించినరా? నేనైతే ఎక్కడ చూడలే. ఆ పేర్లను ఆ ఫోటోలను పెట్టుకునే వాళ్ళు మేము చేసే ఈ వ్యాపారానికి మా కులదైవం, మా ఇంటి దేవత ఎప్పుడూ ఈ వ్యాపారాన్ని కాపాడుకుంటుంది, మమ్మల్ని కాపాడుకుంటుంది అనే ఒక ధైర్యంతో, ఒక నమ్మకంతో వారు ఆ పేర్లు పెట్టుకుంటారనే విషయం మీకు మాకు అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు రాయుడు గారి హోటల్లో శ్రీవారికి సంబంధించిన ఆ గుడిని, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడిని పోలి ఉన్న సెట్టు ఇక్కడ వే సెట్టు అక్కడ వేశారని ఇంత రియాక్ట్ అవుతున్న ఈ పెద్ద మనుషులు ఎప్పుడైనా ఈ వైన్స్లలో, ఈ కళ్ళు కాంపౌండ్లలో, లేదంటే ఈ సమాజానికి అవసరం లేని షాపుల్లో పెద్ద పెద్ద ఫోటోలు పెట్టినప్పుడు, ఆ షాపులకు పేర్లు పెట్టినప్పుడు ఎవరైనా ప్రశ్నించారా? నేనైతే చూడలే. సో చాలామందిని నేను చూసిన ఏంటి అంటే వాళ్ళు దేవుళ్ళని నమ్మరు, అయినా కూడా వాళ్ళ షాపుల పేర్లు లేకపోతే వాళ్ళ దందాల పేర్లు మన దేవుళ్ళ పేర్లు పెట్టుకుంటారు. పెట్టుకొని ఈ దేవుళ్ళని ఎవరైతే నమ్ముతున్నారో వాళ్ళని ఈ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో మనకిష్టమైన దైవం పేరు అక్కడ ఉంది అని అక్కడ షాపింగ్కి వెళ్ళి అక్కడ వస్తువులను కొని వాళ్ళ బిజినెస్లు వీళ్ళు పెంచుతున్నారు. ఈ ఇలాంటి వాళ్ళు ఎప్పుడు అక్కడ వెళ్ళి ప్రశ్నించలే, ఎందుకు మా దేవుణ్ణి ఈ షాప్కి పేరు పెట్టుకున్నామని ఎవ్వరూ ప్రశ్నించలే. చాలా ప్లేస్లలో మార్కెటింగ్ స్ట్రాటజీగా కేవలం మన దేవుళ్ళ పేర్లను వాడుకొని వాళ్ళ బిజినెస్లు గ్రో చేస్తున్న ఆ ప్లేస్లలో వెళ్ళి ధర్నా చేయని వీళ్ళు ఒక హోటల్లో వారి కుటుంబ ఇలవేలుపు అయిన శ్రీ వెంకటేశ్వర స్వామిని వాళ్ళకి నచ్చిన రీతిలో వాళ్ళు తమ భక్తిని చాటుకునే విధంగా ఒక సెట్ వేసుకొని రోజు అత్యంత భక్తి శ్రద్ధలతో తమ కార్యక్రమాలు నిర్వహించుకునే ఆ వ్యక్తుల మీద, ఆ హోటల్ మీద కొందరు ఈ విధంగా ప్రవర్తించడం నాకు ఎట్లా ఉంది అంటే స్ట్రాటజికల్గా కొన్ని సంస్థలను, కొందరు వ్యక్తులను, కొన్ని ఆచారాలను టార్గెట్ చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. సో ఆ హోటల్లో నాన్ వెజ్ సర్వ్ చేస్తున్నారు కాబట్టి ఆ హోటల్లో శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఈ గుడికి పోలి ఉన్న ఈ సెట్టుని తీసేయాలి, ఎందుకంటే ఆ హోటల్లో నాన్ వెజ్ సర్వ్ చేస్తున్నారు కాబట్టి అపచారం జరుగుతుంది, ఇంకా జరుగుతూనే ఉంది అని బాధపడే మీరు హిందూ దేవుళ్ళ మీద కారు కూతలు కూసే కుక్కలను ఎప్పుడైనా ప్రశ్నించారా? హిందువులు రాళ్ళను పూజిస్తారు, తెలివిలేని దద్దమ్మలు అనే పాస్టర్ల ఇంటి ముందు వెళ్ళి నేను ఆరాధించే నా దైవాన్ని ఇలా మాట్లాడతావా నా కొడక, నీ అంతు చూస్తా అని ఎప్పుడైనా ఎవరైనా ప్రశ్నించారా? నేను ఎక్కడ చూడలే. నేను ఒక మాట మీకైతే క్లియర్గా చెప్తున్నా, ఆ Rayudu Gari Military Hotel కి సంబంధించిన యజమాని ఈ సమాజానికి కావలసిన రుచికరమైన ఆహారంతో పాటు ఆధ్యాత్మిక సేవ కూడా చేస్తున్నాడు. ఎందుకంటే మనము మన ఇష్టదైవం మన శ్రీవారిని చూడడానికి ఎన్నో సంవత్సరాలుగా కష్టపడి కూడబెట్టుకున్న డబ్బుతో కుటుంబంతో సహా ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడిని దర్శనం చేసుకోవడానికి ఎన్నో వెయ్య ప్రయాసలు ఓర్చుకొని తిరుమల తిరుపతికి వెళ్తుంటాం. కానీ మిత్రులారా, మీ గుండెల మీద చెయ్యేసుకొని చెప్పండి, ఎంతమంది ఎన్ని క్షణాలు ఆ శ్రీవారిని దర్శనం చేసుకుంటాడు మనస్ఫూర్తిగా? తన గుండెల్లోని బాధలను, తన కోరికలను నిమిషాలైనా ఆ దేవునికి చెప్పుకునే పరిస్థితి అక్కడ ఉందా? ఎప్పుడు లాగి పడేస్తారో మనకు తెలియదు. ఇన్ని సంవత్సరాలుగా నా దేవుణ్ణి చూద్దాం అనే కోరిక క్షణాల్లోనే ఇట్లా పోతుంది అంటే ఎంతమందికి బాధలుండవు. సో నేను అర్థం చేసుకుంటా, ప్రపంచంలోని అన్ని దిక్కుల నుండి ఈ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి లక్షల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఆ భక్తులు ఆ భక్తులు సాఫీగా దర్శనం చేసుకోవాలంటే కొన్ని కఠిన నిబంధనలు ఉంటాయి, మనం ఫాలో కావాలి. కానీ ఆ నిబంధనలు అందరికీ అమలవుతున్నాయా? విఐపీలు, వివిఐపీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్లకు కావలసినంత సేపు ఆ శ్రీవారి దర్శనం చేసుకోవడం లేదా? కేవలం పేదవాడు, పేరు ప్రఖ్యాతలు లేనివాడు, డబ్బులు లేనివాడు మాత్రమే తను అనుకున్నంతసేపు తన ఇష్టదైవం శ్రీవారిని దర్శనం చేసుకుంటున్నాడా? లేదు. ఇక్కడ సామాన్యునికి ఒక న్యాయం, ఒక హోదా పదవి ఉన్నవారికి ఇంకొక న్యాయం చూపిస్తున్నది మీరు కాదా? ఇలాంటి విషయాల మీద మన హిందూ సంఘాలు, స్వామీజీలు, పీఠాధిపతులు ఎన్నిసార్లు ప్రశ్నించారు అనే ప్రశ్న మీకేస్తున్నా. సో మనం ఎట్లా తయారైనామంటే కొందరు సెలెక్టెడ్ పర్సన్స్ని టార్గెట్ చేద్దాము, కొన్ని సెలెక్టెడ్ కొన్ని సెలెక్టెడ్ ఆర్గనైజేషన్స్ని టార్గెట్ చేద్దాం, కొన్ని ఆచారాలను టార్గెట్ చేద్దాం. ఇలా టార్గెట్ చేసి వాళ్ళను నాశనం చేసే వరకు వదలొద్దు అనే చాలామంది ఈ భావనలో ఉన్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీలో కూడా చాలామందికి మిక్స్డ్ ఒపీనియన్స్ ఉండొచ్చు. కొందరికి ఆ హోటల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి సెట్ని వేయడము నచ్చొచ్చు, ఇంకొందరికి నచ్చకపోవచ్చు. కానీ నాకు తెలిసి మన గ్రంథాల్లో ఎక్కడ ఇలాంటి షరతులు పెట్టలేదు. ఇవి మనం సృష్టించుకునే తప్పిస్తే. సో నా అభిప్రాయం ప్రకారం వారు చేస్తున్న దాంట్లో తప్పేం లేదు. ఆ Rayudu Gari Military Hotel లో మన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సెట్టు వేసి వాళ్ళు సమాజానికి సేవ చేస్తున్నట్టే అనిపిస్తుంది నాకు. అండ్ ఆ దైవం పైన వారికి ఉన్న ప్రేమ, భక్తి భావననే నాకు కనిపిస్తుంది. అండ్ ఈ నాన్ వెజ్, వెజ్, మంచి చెడు ఇవన్నీ లెక్కలోకి తీసుకుంటే మనం చాలా డిస్కషన్ చేయాలి ఫ్రెండ్స్. కానీ ఇది అలాంటి డిస్కషన్లకు పోయే సమయం కాదు. సో ఫ్రెండ్స్, నాకు తెలిసి మీలో కొందరు నాతో ఏకీభవించవచ్చు, కొందరు నన్ను విభేదించవచ్చు. అంటే నువ్వు మాట్లాడుతుంది రైటు అనొచ్చు, నువ్వు మాట్లాడుతుంది రాంగు అనొచ్చు. కాకపోతే అభిప్రాయాలను తప్పకుండా ఈ కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఎందుకంటే నేను చూస్తున్నా చాలామంది యూట్యూబర్స్ కొన్ని సెలెక్టెడ్ విషయాల మీదనే వీడియోస్ చేస్తారు, కానీ ఇట్లాంటి విషయాల మీద వీడియోస్ చేయరు. ఇట్లాంటి విషయాలు డిస్కస్ చేసుకునే విషయాలు. ఎందుకంటే సమాజంలో కొన్ని అంశాలని ఇప్పటి వరకు మనం డిస్కస్ చేయడం లేదు. కంపల్సరీ ఆ అంశాల గురించి మాట్లాడుకోవాల్సిందే. మాట్లాడితేనే తెలుస్తుంది మంచి చెడు. సో ఫ్రెండ్స్, ఇది కేవలం నా అభిప్రాయం మాత్రమే. Take care, bye.